Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడైతే ఆషాఢ మాసం కదా, మనకి శ్రావణ మాసం రాబోతుంది కదండి. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైన మాసం అండి. శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పండగే, అంటే ప్రతిరోజుకి కూడా ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, ఈ విధంగా రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటాం. శివయ్యని పూజిస్తాం, వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం, లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో చేసే పూజలకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు జరుపుకోవాలి, వరలక్ష్మి వ్రతాన్ని ఏ టైంలో చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, నోములు చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. శ్రావణ మాసంలో స్వామి అమ్మవార్లని విశేషంగా పూజిస్తూ ఉంటాం. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. అయితే ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమైందంటే జూలై ఇరవై ఐదు శుక్రవారంతో ప్రారంభమైందండి. ఆగస్టు ఇరవై రెండు శుక్రవారంతో ముగుస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చాయి కదండి. ఎప్పుడెప్పుడు వచ్చాయంటే మొదటి శ్రావణ శుక్రవారం జూలై ఇరవై ఐదవ తేదీ పాడ్యమి తిథితో వచ్చిందండి, పుష్యమి నక్షత్రం. రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఒకటి అష్టమి తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం అండి. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఎనిమిది చతుర్దశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు పదిహేను సప్తమి తిథి, అశ్విని నక్షత్రం. ఐదవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండు చతుర్దశి తిథి, ఆశ్లేష నక్షత్రం. అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు ఎనిమిదవ తేదీన జరుపుకోవాలి. మనం ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున జరుపుకుంటాం. అయితే ఈసారి మనకి ఐదు శుక్రవారాలు వచ్చాయి. అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడూ కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటాం కాబట్టి ఈసారి శ్రావణ మాసంలో వచ్చే మూడవ శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అయితే పీరియడ్స్ వల్ల కానీ ఏదైనా ప్రాబ్లం వల్ల వరలక్ష్మి వ్రతం చేసుకోవడం కుదరకపోతే ఆగస్టు ఎనిమిదవ తారీఖున మిగిలిన నాలుగు శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తారీఖున వచ్చిందండి. వరలక్ష్మి వ్రతం రోజున వ్రతం ఏ సమయంలో చేయాలి అంటే ఈ సమయంలో చేయాలని ఏం లేదండి. మన వీలును బట్టి ఆ రోజంతా కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అమ్మవారి పూజ చేయడానికి శుభ సమయం అలాంటివి ఏమి ఉండవండి. రాహుకాలం ఇలాంటివి ఏమీ ఉండవు. మన వీలును బట్టి అమ్మవారి పూజనైతే చేసుకోవచ్చు.
మన ఛానల్లో వరలక్ష్మి వ్రతంను ఏ విధంగా చేసుకోవాలి, శ్రావణ మాసంలో అమ్మవారిని విశేషంగా ఎలా పూజించాలి అనే వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా శ్రావణ మాసం సంబంధించిన వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.